నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణానికి చెందిన మహిళా శక్తి ప్రతినిధి ఎం. సాయి ఈశ్వరి బహుజన సాహిత్య అకాడమీ ప్రకటించిన ఉమెన్ లీడర్‌షిప్ నేషనల్ అవార్డు 2025కు ఎంపికయ్యారు. ఈ విషయాన్ని B.S.A జాతీయ అధ్యక్షులు నల్లా రాధాకృష్ణ అధికారికంగా ప్రకటించారు. హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఆమెకు అవార్డు ఆహ్వాన పత్రం అందజేయబడింది. ఈ అవార్డును సెప్టెంబర్ 5న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతిలో జరగనున్న 18వ నేషనల్ కాన్ఫరెన్స్ సందర్భంగా ప్రదానం చేయనున్నారు.
గౌరవనీయులు జగిత్యాల జిల్లావాసి, మరి తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఏఐటీసీకి అనుబంధం ఉన్నటువంటి సంస్థకు రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి మ్యాకల సాయి ఈశ్వరి గారు మరి అనేక సంవత్సరాలుగా అంగన్వాడీ సమస్యల మీద ఉద్యమం చేస్తూ, పోరాటాలు చేస్తూ ఇవాళ రాష్ట్ర స్థాయి నాయకురాలుగా ఎదగడం చాలా గర్వకారణం. అట్లనే ఇవాళ అంగన్వాడీ సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశ స్థాయిలో మరి జరిగే చాలా నేషనల్ కాన్ఫరెన్స్లలో వారు భాగస్వామిగా ఉన్నారు. నేషనల్ కమిటీలో మెంబర్ కూడా ఉన్నారు. కానీ ఇవాళ సమాజంలో మహిళలంటే వంటింటి వరకే పరిమితం కాకుండా మరి ఇవాళ మహిళల కోసం, మహిళా సమస్యల మీద ఆమె ఒక మామూలు అంగన్వాడీ స్థాయి టీచర్ నుంచి ఇవాళ ఒక రాష్ట్ర స్థాయి నాయకురాలు ఎదగడం ఏదైతే ఉందో నిజంగా తోటి మహిళలకు కూడా గర్వకారణం. మరి వారి యొక్క లీడర్షిప్ లక్షణాలను గుర్తించి బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని ఉమెన్ లీడర్షిప్ నేషనల్ అవార్డుకు సెలెక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును సెప్టెంబర్ 5వ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్మించబోయే South India Bahujan Writers National కాన్ఫరెన్స్లో వారికి అవార్డును ప్రదానం చేయనున్నాము. మరి వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి బహుజన సాహిత్య అకాడమీ రాష్ట్ర కమిటీ సభ్యులు మిత్రులు బాధ వెంకటేశంను అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున సాయి ఈశ్వరి గారికి శుభాకాంక్షలు.